చామంతిని ప్రేమ్ కాపాడారన్న విషయం తెలుసుకొని నిషా కోపంతో రగిలిపోతూ, చూసారా అంటే ఇదంతా కూడా మీ అబ్బాయి వల్లే జరుగుతుంది. అయినా ఆ చామంతి ఏమైపోతే మీ అబ్బాయికి ఎందుకంటే అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. వెంటనే ప్రేమ్కి కాల్ చేసి అసలు ఎందుకు చామంతిని కాపాడాడో అడగండి అని నిషా అంటూ ఉంటే, వద్దు నిషా, మనం అలా చేస్తే వాడికి మన మీద డౌట్ వస్తుంది, పైగా నువ్వు సెల్ఫ్ కిడ్నాప్ అయ్యావన్న విషయం కూడా వాడికి అర్థమైపోతుంది, అందుకే ప్రేమ్ని కదిలించకపోవడమే బెటర్ అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే అప్పుడు రోజా, అవును నిషా, నువ్వు ఇలాగే సాయంత్రం వరకు ఎవరికీ తెలియకుండా మా దగ్గరే ఉండు, అప్పుడు పోలీసులతో నువ్వు నిజంగానే కిడ్నాప్ అయ్యావని చెప్పి చామంతిని అరెస్ట్ చేయిద్దాము, అది అరెస్ట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా నామినేషన్ నుండి విత్డ్రా చేసుకుంటుంది, ఎలక్షన్స్లో పోటీ చేయదు, అప్పుడు నువ్వే గెలవచ్చు అని చెప్పి రోజా నిషాకు చెబుతూ ఉంటే, అవును నిషా, నువ్వు సాయంత్రం వరకు మన ఇంట్లోనే ఉండు, రోజా కూడా నీకు తోడుగా ఉంటుంది, నీ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్లోనే ఉంచు, అప్పుడు ఎవరికి కూడా ఎటువంటి అనుమానం రాదు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. అత్తయ్య గారు, ముందు మనం ఒక పని చేయాలి. నిషా వాళ్ళ ఫాదర్కి ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి వాళ్ళ ఫాదర్ చేతే పోలీసులకు నిషా కిడ్నాప్ అయిందని చెప్పి చెప్పించాలి, అప్పుడు పోలీసులు చామంతిని అరెస్ట్ చేస్తారు అని చెప్పి అంటూ ఉంటే, అవును రోజా, నువ్వు కరెక్ట్గా చెప్పావు, ఇప్పుడే నిషా వాళ్ళ ఫాదర్కి ఫోన్ చెయ్యి అని రమాదేవి అంటూ ఉంటుంది. రోజా నిషా వాళ్ళ ఫాదర్కి ఫోన్ చేస్తుంది. అంకుల్, మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, నేను రమాదేవి గారి పెద్ద కోడల్ని మాట్లాడుతున్నాను అని అంటూ ఉంటే, నువ్వా, చెప్పు రోజా, ఏంటిలా ఫోన్ చేసావని చెప్పి నిషా వాళ్ళ ఫాదర్ అంటూ ఉంటారు. అంకుల్, కాలేజ్లో నిషా వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను నాకు ఫోన్ చేశాడు, ఉదయం నుండి కాలేజ్లో నిషా కనిపించడం లేదట, తనకి ఆపోజిట్గా నామినేషన్ వేసిన చామంతినే అందరూ కూడా అనుమానిస్తున్నారు, పోలీసులకు మీరు ఒక్కసారి కంప్లైంట్ ఇస్తే పోలీసులే ఆ చామంతిని అరెస్ట్ చేసి తన ద్వారా నిషా ఎక్కడుందో కనిపెడతారు అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. ఏంటి, నా కూతుర్ని ఆ చామంతి కిడ్నాప్ చేయించిందా? ఆ పని మనిషికి ఎంత ధైర్యం, దాన్ని అంతు చూస్తాను, పొరపాటున నా కూతురికి ఏమైనా అయితే ఎవరిని కూడా వదిలిపెట్టను అని చెప్పి నిషా వాళ్ళ ఫాదర్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక దాంతో రోజా ఫోన్ పెట్టేసిన తర్వాత, నిషా, ఇప్పుడు మీ ఫాదర్కి విషయం తెలిసింది కాబట్టి అంతా ఆయనే చూసుకుంటారు, ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి చామంతిని అరెస్ట్ చేయిస్తారు, ఇప్పుడు నువ్వు హ్యాపీయేనా అని చెప్పి అంటూ ఉంటే, చాలా హ్యాపీ అక్క అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. ఆ తర్వాత రోజా నిషా ఇద్దరూ కూడా గదిలో కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. నిషా వాళ్ళ ఫాదర్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి నేను హోమ్ మినిస్టర్ మాట్లాడుతున్నానని చెప్పి అంటూ ఉంటే, సార్ సార్ మీరా, చెప్పండి సార్, ఏంటి సార్ ఇలా ఫోన్ చేశారు అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. నా కూతురు నిషా లా కాలేజ్లో చదువుతుంది. ఉదయం నుండి తను కనిపించడం లేదట. కాలేజ్లో ఏవో గొడవలు జరుగుతున్నాయి. నా కూతురికి ఆపోజిట్గా చామంతి అనే అమ్మాయి ఎలక్షన్స్లో పోటీ చేస్తుంది. తనే నా కూతుర్ని కిడ్నాప్ చేసి ఉండొచ్చని మాకు అనుమానంగా ఉంది. వెంటనే ఆ అమ్మాయిని అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేయండి అని చెప్పి హోమ్ మినిస్టర్ అంటూ ఉంటే, అలాగే సార్, తప్పకుండా ఇప్పుడే ఆ అమ్మాయిని అరెస్ట్ చేస్తాము అని చెప్పి పోలీసులు అంటూ ఉంటారు. ఇక వెంటనే ఆ ఇన్స్పెక్టర్ లా కాలేజ్ ప్రిన్సిపల్కి ఫోన్ చేస్తారు. అదే టైంకి ప్రేమ్ చామంతిని తీసుకొని కాలేజ్కి వస్తూ ఉంటాడు. ఇక చామంతిని తన ఫ్రెండ్స్ అందరూ చూడగానే, చామంతి నీకేం కాలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, లేదు, సమయానికి ప్రేమ్ సార్ రావడం వల్ల నాకేం కాలేదు, లేకపోతే ఆ దుర్మార్గులు నన్ను ఏం చేసి ఉండేవారు, వాళ్ళు అసలు పోలీసులే కాదు, కావాలని నన్ను కిడ్నాప్ చేశారు అని చెప్పి చామంతి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత చామంతి నిన్ను ప్రిన్సిపల్ గారు పిలుస్తున్నారు అని చెప్పి చామంతి వాళ్ళ ఫ్రెండ్ వచ్చి చెప్పడంతో చామంతి ప్రేమ్ ఇద్దరు కూడా ప్రిన్సిపల్ గారి రూమ్కి వస్తారు. ఇక అప్పుడు ప్రిన్సిపల్ గారికి హోమ్ మినిస్టర్ కంప్లైంట్ ఇచ్చారని చెప్పి ఇన్స్పెక్టర్ చెబుతూ, చామంతి అనే అమ్మాయిని అరెస్ట్ చేయడానికి ఇప్పుడు మేము కాలేజ్కి వస్తున్నాము అని చెప్పి అంటూ ఉంటే, సార్ చామంతి గురించి నాకు బాగా తెలుసు సార్, తను అటువంటిది కాదు, చాలా కష్టపడి చదువుకుంటుంది అని చెప్పి ప్రిన్సిపల్ గారు అంటూ ఉంటారు. కానీ మాకు వాళ్ళ ఫ్యామిలీ నుండి కంప్లైంట్ వచ్చిందండి, అందుకే ఆ అమ్మాయిని అరెస్ట్ చేయాల్సిందే అని మా మీద చాలా ప్రెషర్ ఉంది అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. సార్ కనీసం మాకు మధ్యాహ్నం వరకు టైం ఇవ్వండి, అప్పటికి నిషా గురించి ఎటువంటి ఆచూకీ తెలియకపోతే అప్పుడు చామంతిని అరెస్ట్ చేద్దురు కానీ అని చెప్పి ప్రిన్సిపల్ గారు అంటూ ఉంటారు. ఇక దాంతో అలాగే మీరు చెప్పారు కాబట్టి మేము ఇంకొక 2 అవర్స్ టైం ఇస్తున్నాము, 2 అవర్స్లో నిషా ఎక్కడుందో తెలియకపోతే అప్పుడు ఖచ్చితంగా ఆ అమ్మాయిని అరెస్ట్ చేస్తాము అని చెప్పి పోలీసులు అంటూ ఉంటారు. ఇక దాంతో thank you sir, thank you so much అని చెప్పి ప్రిన్సిపల్ గారు వెంటనే చామంతితో, అమ్మ చామంతి, నిషా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నీ మీద కంప్లైంట్ ఇచ్చారటమ్మా, 2 గంటల్లో నిషా ఎక్కడుందో తెలియకపోతే నిన్ను అరెస్ట్ చేస్తామని చెప్పి పోలీసులు అంటున్నారు, ఒకవేళ అలా జరిగితే నీ కెరీర్ అంతా కూడా నాశనం అయిపోతుంది అని చెప్పి అంటూ ఉంటే, సార్ నిజంగానే నాకు ఏ పాపం తెలియదు సార్, నేనెందుకు నిషా అమ్మను కిడ్నాప్ చేయాలని అనుకుంటాను అని చెప్పి చామంతి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అవును సార్, చామంతి అటువంటి తప్పు ఎప్పటికీ చేయదు అని ప్రేమ అంటూ ఉంటే, ఆ విషయం మనకి తెలుసు ప్రేమ, కానీ పోలీసులకు చెప్తూ ఉంటే వాళ్ళు అర్థం చేసుకోవడం లేదు. 2 అవర్స్ మాత్రమే టైం ఇచ్చారు. ఈ 2 అవర్స్లో చామంతితో పాటు నువ్వు కూడా నిషా ఎక్కడుందో వెతుకో, తనని ఎలాగైనా సరే కాలేజ్కి తీసుకుని వస్తే అప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అవుతాయి అని చెప్పి ప్రిన్సిపల్ గారు అంటూ ఉంటారు. ఇక అప్పుడు ప్రేమ్ చామంతితో, చామ్ నువ్వేం కంగారు పడకు, 2 గంటల్లో నిషా ఎక్కడుందో పట్టుకుందాము, ఖచ్చితంగా దీని వెనక పెద్ద కుట్ర జరుగుతుందని నాకు అనిపిస్తుంది అని చెప్పి ప్రేమ్ ఆలోచిస్తూ, ఒకవేళ నిషా మన ఇంట్లోనే ఉండి ఉండొచ్చు, మన ఇంట్లోనే ఈ కుట్ర అంతా కూడా జరుగుతూ ఉండొచ్చు అని చెప్పి అంటూ ఉంటాడు. కానీ ఎలా బాబు మనం ఇదంతా నిజమో కాదో తెలుసుకునేది అని చెప్పి చామంతి అంటూ ఉంటే ప్రేమ్ వెంటనే చిట్టికి ఫోన్ చేస్తాడు. చిట్టి, ప్రస్తుతం మన ఇంట్లో ఎంతమంది ఉన్నారు అని చెప్పి ప్రేమ్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో చిట్టి నలుగురున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఈ టైంకి నాన్న ఆఫీస్లో ఉంటారు, అన్నయ్య కూడా బయటకు వెళ్ళిపోయి ఉంటాడు. మరి పని వాళ్ళు కూడా వెళ్ళిపోయిన తర్వాత చంద్రిక అమ్మ, రమాదేవి అమ్మ, రోజా వదిన వీళ్ళు ముగ్గురు కాకుండా నాలుగవ వ్యక్తి ఎవరై ఉంటారో అని చెప్పి, ఒకవేళ చామంతి వాళ్ళ అమ్మగారు అయ్యుంటారా అని చెప్పి, చామ్ మీ అమ్మగారు ఇంట్లోనే ఉన్నారా అని అంటూ ఉంటే, లేదు బాబు, ఈరోజు నాన్నని కలవడానికి జైలుకు వెళ్తానని చెప్పారు, తిరిగి వచ్చేసరికి సాయంత్రం అవుతుందన్నారు అని చామంతి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్ అయితే ఖచ్చితంగా ఆ నాలుగవ వ్యక్తి నిషానే అయ్యుంటుంది, తను రూమ్లోనే ఎక్కడో లాక్ చేసుకొని ఉండుంటుంది, అందుకే చిట్టి తను నిషాని కన్ఫర్మ్గా చెప్పలేకపోతున్నాడు అని చామ్ వెంటనే మనం మన ఇంటికి బయలుదేరి వెళ్ళాలి, ఖచ్చితంగా నిషా అక్కడే ఉండుంటుంది అని చెప్పి చామంతిని తీసుకుని ప్రేమ్ కార్ని చాలా స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ రమాదేవి ఇంటికి తీసుకుని వస్తాడు. ప్రేమ్ చామంతిని తీసుకుని ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటాడు. రమాదేవి కంగారు పడిపోతూ, రే ప్రేమ్ ఏంట్రా దేనికోసం వెతుకుతున్నావని చెప్పి అంటూ ఉంటే, తర్వాత చెప్తానమ్మా అని ప్రేమ్ ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటాడు. అన్ని గదులు డోర్ ఓపెన్ చేసి ఉంటాయి, ఒక్క గది మాత్రం లాక్ చేసి ఉంటుంది. ఏంటమ్మా ఈ గది ఎందుకు లాక్ చేసిందని చెప్పి ప్రేమ్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో ప్రేమ్ వాయిస్ వినగానే రోజా నిషా ఇద్దరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. అప్పుడు రమాదేవి ఆ రూమ్ కీస్ ఎక్కడో పోయిందిరా అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు ప్రేమ్ ఎలాగైనా సరే ఈ రూమ్ని ఓపెన్ చేయాలి, ఖచ్చితంగా నిషా ఇక్కడే ఉంది అని చెప్పి చామ్ ఒకసారి నీ హెయిర్ పిన్ ఇలా ఇవ్వు అని చెప్పి ప్రేమ్ చామ్ హెయిర్ పిన్తో ఆ రూమ్ని ఓపెన్ చేస్తాడు. డోర్ ఓపెన్ చేసేసరికి అక్కడ రోజా మాత్రమే ఉంటుంది. వదిన నువ్వు ఇక్కడేం చేస్తున్నావని చెప్పి ప్రేమ్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు, కాసేపు రెస్ట్ తీసుకుందామని గదిలో ఇలా కూర్చొని ఉన్నాను అని అంటూ ఉంటే, మరి నీ రూమ్లో లేకుండా ఇక్కడ ఎందుకున్నావని చెప్పి ప్రేమ్ అడుగుతాడు. నా రూమ్లో ఏసీ పనిచేయడం లేదు అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రేమ్ తన రూమ్కి వెళ్ళినప్పుడు ఏసీ బాగానే పనిచేయడాన్ని గుర్తు చేసుకుంటాడు. ఆల్రెడీ ఏసీ కూడా ఆన్లోనే ఉంది కదా, మరి పనిచేయడం లేదని అబద్ధం చెప్తుందేంటి, ఖచ్చితంగా ఏదో దాయడానికి ఇలా చెప్తుందని ప్రేమ్ ఆలోచిస్తూ ఆ గదంతా కూడా పరిశీలిస్తూ ఉండగా కర్టెన్ వెనకాల దాక్కుని ఉన్న నిషా ప్రేమ్కి కనిపిస్తుంది. ఇక తన చెప్పులు ప్రేమ్కి కనిపించడంతో వెంటనే ఆ కర్టెన్ దగ్గరికి వెళ్ళి కర్టెన్ పక్కకు తొలగించేసరికి అక్కడ నిషా దాక్కుని ఉండడంతో అప్పుడు ప్రేమ్, నిషా నువ్వు ఇక్కడున్నావంటే కావాలని చామంతి మీద నింద వేయడానికే సెల్ఫ్ కిడ్నాప్ అయ్యి అబద్ధం ఆడుతున్నావన్నమాట అని చెప్పి ఒక్కసారిగా నిషా చెంప పగలగొడుతుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన రమాదేవి, ప్రేమ్ నిషాని ఎందుకు కొడుతున్నావురా అని అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్, అమ్మ నిషా సెల్ఫ్ కిడ్నాప్ అవ్వడానికి వెనక నీ కుట్ర కూడా ఉంది కదా అని అంటూ ఉంటాడు. లేదురా, అసలు నిషా ఎప్పుడు ఇక్కడికి వచ్చిందో కూడా నాకు నిజంగా తెలీదు, రోజాకి తెలిసి ఉండొచ్చు అని చెప్పి, ఏం రోజా నువ్వు కూడా నాతో ఈ విషయం చెప్పలేదు ఎందుకు అని చెప్పి రమాదేవి ప్రేమ్ ముందు నటిస్తూ ఉంటుంది. సారీ అత్తయ్య అని చెప్పి నిషా నన్ను బతిమలాడడం వల్లే ఇలా చేయాల్సి వచ్చింది అని చెప్పి రోజా ప్రేమ్కి కూడా సారీ చెప్తూ ఉంటుంది. ఇక అలా ప్రేమ్ నిషాని కనిపెట్టి నీ వల్ల చామంతిని పోలీసులు అరెస్ట్ చేస్తామని అంటున్నారు, ముందు నువ్వు కాలేజీకి రా అంటూ బలవంతంగా నిషాని ప్రేమ్ కాలేజ్కి ఈడ్చుకొని వస్తాడు. ఇక స్టూడెంట్స్ అందరి ముందు నిషా నిజ స్వరూపాన్ని బయట పెడుతూ, చూశారు కదా స్టూడెంట్స్, ఈ నిషా ఎంతకు దిగజారిపోయిందో, తనంతట తానే కిడ్నాప్ అయ్యి కావాలని చామంతిని బ్లేమ్ చేయాలని చూసింది అని చెప్పి ప్రేమ్ స్టూడెంట్స్ అందరికీ నిషా నిజ స్వరూపాన్ని బయట పెట్టడంతో అప్పుడు స్టూడెంట్స్ అందరూ కూడా నిషాని చీకొట్టి ప్రెసిడెంట్గా చామంతిని గెలిపిస్తామని చెప్పి అంటూ ఉంటారు. ఇక ఇంతలో పోలీసులు కూడా కాలేజ్కి వచ్చి నిషా అక్కడ ఉండడాన్ని చూసి ప్రేమ్ ద్వారా ఏం జరిగిందో తెలుసుకొని నిషా మీద మండిపడుతూ, చూడండి మేడం, మీరు హోమ్ మినిస్టర్ గారి కూతురు కాబట్టి మిమ్మల్ని మేము ఏమీ అనలేకపోతున్నాము, ఇంకొకసారి ఇటువంటివి రిపీట్ చేస్తే మీరు హోమ్ మినిస్టర్ గారి కూతురు అని కూడా చూడము, అరెస్ట్ చేస్తామని చెప్పి పోలీసులు నిషా కూడా వార్నింగ్ ఇస్తారు. ఇక అందరి ముందు పరువు పోవడంతో నిషా ఏడుస్తూ కుప్పకూలిపోతుంది. ఇక అప్పుడు యశ్వంత్, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో నిషా, ఇలా అనవసరంగా వేరే వాళ్ళ మీద నిందలు వేయడం కరెక్ట్ కాదు అంటూ నిషాని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత నిషా జరిగిన అవమానాన్ని తలుచుకొని కోపంతో రగిలిపోతూ ఉంటే ఇక ప్రేమ్ చేసిన సాయానికి చామంతి ఎంతగానో ఆనందపడిపోతూ ఇక ప్రేమ్ని గట్టిగా హగ్ చేసుకొని, చాలా thanks బాబు, ఈరోజు మీరు నాకు చాలా పెద్ద సాయం చేశారు. మీరు కనుక నాకు సాయం చేసి ఉండకపోతే పోలీసులు నన్ను అరెస్ట్ చేసేవారు.
లాయర్ అవ్వాలనుకున్న నా కల కలగానే మిగిలిపోయేది, నా కెరీర్ అంతా కూడా నాశనం అయ్యేది అని చెప్పి ప్రేమ్ని హక్ చేసుకొని thanks చెప్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.